జై భీమ్ తెలంగాణ బహుజన మిత్రులకు. ఈరోజు జరిగినటువంటి ఆ, పార్లమెంటు ఎలక్షన్ల ఆ, సమీకరణలో భాగంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. నేను బీఎస్పీ సీనియర్ నాయకుడిని, బీఎస్పీ మిషనరీ వర్కర్ని. అండ్ నేను మాట్లాడుతున్న అంశం ఏంటంటే నాగర్ కర్నూలులో జరిగినటువంటి అంశాల పట్ల. నాగర్ కర్నూలులో జరిగినటువంటి అంశం ఏదైతే ఉందో, ఆ, మా బీఎస్పీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఆ, రేపల్లె శివ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి ఆ పార్టీ నుంచి నిలబడి మా ఏనుగుర్తు పార్టీని ఆ, మా ఏనుగుర్తు పార్టీని ఆ సింబల్ లేకుండా చేయాలని చెప్పేసి ఆ, చాలామంది ఆయన తరపున ఉన్నటువంటి కొంతమంది ప్రత్యర్థులు ఆ, ఆ, ఉదయ్ కుమార్ గారు ఐఏఎస్ గారిని మ్యానిపులేట్ చేయడం, ఇట్లాంటి కొన్ని సంఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి ఇప్పుడే వస్తున్నటువంటి వార్తలు మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఎంతో కొంత బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేసిపోయినటువంటి ఎంతో కొంత కొద్దిగా నాలెడ్జ్ ఉందని చెప్పేసి రేపల్లె శివప్రవీణ్ కుమార్ గారికి అనే వ్యక్తికి ఉందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ అనేది అండ్ not a dual party, మీకు తెలుసు. Central party, this is a very inspirationable mans, inspirationable వ్యక్తుల నుంచి ఆశయాల నుంచి వాళ్ళ ప్రాణాల త్యాగాల నుంచి వెలువడినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ దేశంలో ఏకైక పార్టీ, భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి నేను ఏమంటా ఉన్నానంటే, మీరు గనక మీ మీద ఎంతో కొంత విలువలు ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నా, ఆ విలువలను గనక ఆ విలువలను గనక మీరు గనక తీసుకొని మీరు ఏ విధమైనటువంటి మీకున్నటువంటి ఐపీఎస్, మీకున్నటువంటి పోలీస్ బుద్ధి, మీకున్నటువంటి ఏదో ఒక రకమైనటువంటి గుణాలను, ఆలోచన విధానాన్ని మీరు గనక మా బీఎస్పీ పార్టీ పైన, మా ఏనుగు గుర్తు పార్టీ పైన ఇంకేమన్నా ప్రలోభాలకు కానీ మ్యానిపులేట్ కానీ చేయాలని అనుకుంటే, మా కార్యకర్తలు, బీఎస్పీ పార్టీ కార్యకర్తలు కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీఎస్పీ కార్యకర్తలు ఎవరు కూడా మీరు అనుకున్నంత మంచోళ్ళు అయితే కాదు. సీరియస్లీ మీ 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 వర్గాలను మేము ఉద్దేశించి మాట్లా మాట్లాడట్లేము. కాబట్టి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, మీ మనసు దగ్గర పెట్టుకొని, మీకున్నటువంటి విలువలను దగ్గర పెట్టుకొని మాట్లాడి, మీ ఉన్నటువంటి ప్రతి ఒక్క నైతిక విలువలను దగ్గర పెట్టుకొని మీ పని మీరు చేసుకొని, మీ ఉద్యమం మీరు చేసుకొని, మీ ఇష్టం వచ్చినటువంటి స్థాయిలో మీరు గెలవండి. మేమేం వద్దంటలేము. మా ప్రయత్నాలు మమ్మల్ని చేసుకొనివ్వండి, మాకు ఏలు పెట్టకండి, గెలకకండి. గెలకడం మొదలు పెడితే నిన్ను గెలికితే కొండలాగితే డొంకలాగే తీగలుగుతాను అంటారు కదా, అంతకంటే ఘోరంగా చేస్తాం మేము. నేను చేస్తా, మేము చేస్తాం. దయచేసి గమనించరని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.